గానం జగదీశ్వరి. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. సంతసాలను కలుపుకోవోయ్, సంతాపాలను తీసివేసేయ్. స్నేహితులను గుణించవోయ్, శత్రువులను విభజించివేయ్. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. లెక్కలెన్నో చక్కగా చేసే వారిలో నువ్వు చేరవలెనోయ్. లెక్కలొస్తే రెక్కలాడును, రెక్కలాడితే డొక్కలాడును. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. లెక్కలెన్నో నాకు వచ్చని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనా ఒక లెక్కనైనా కనిపెట్టి నీవు చూపవలెనోయ్. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. లెక్కలంటే లెక్కలేని తిక్కగాళ్లకు కుక్క బ్రతుకోయ్. లెక్కలెన్నో నేర్చుకున్న నేర్పరికి మేల్కొల్లలోయ్. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. స్వంత లెక్కలు కొంత కట్టు, పాత లెక్కల భరతం పట్టు. గణితమంటే ఉనికిపోకోయ్, గణితమంటే తర్కమేనోయ్. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్.
గణితమనే క్షేత్రమందు జ్ఞాన పంటలు పండవలెనోయ్. గుణించిన మేధస్సుతోటి గణితమును ముంచెత్తవలెనోయ్. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా.